నమస్తే, S eight news కి స్వాగతం. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు ప్రస్తుతం అమలవుతున్న కంట్రిబ్యూటర్ పింఛన్ విధానాన్ని రద్దు చేస్తామంటూ శ్రీకాకుళం పార్లమెంట్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి పేడాడ పరమేశ్వరరావు అన్నారు. శనివారం ఆయన క్యాంప్ కార్యాలయం నుంచి ఓ వీడియోను విడుదల చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ బ్యాలెట్ పోస్టులు ఓటు హక్కు వినియోగించుకునేవారు కాంగ్రెస్ ను గెలిపించాలని ఆయన కోరారు.
అందరికీ నమస్కారం. నా పేరు పేడాడ పరమేశ్వరరావు. నేను శ్రీకాకుళం పార్లమెంటరీ నియోజకవర్గం ఎంపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. కాంగ్రెస్ పార్టీ ఇండియా కూటమి బలపరిచినట్టు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా నేను పోటీలో ఉన్నాను. గుర్తు హస్తం, బ్యాలెట్ పేపర్లో నాలుగో నెంబర్గా నా గుర్తుంటుంది. దయచేసి హస్తం గుర్తుపై ఓటు వేసి నన్ను గెలిపించవలసిందిగా కోరుతున్నాను. నేను గతంలో ఉపాధ్యాయుడిగా పనిచేశాను. అనేకమైనటువంటి ప్రజా ఉద్యమాల్లో పాల్గొన్నాను. జర్నలిస్ట్గా పనిచేశాను. మీ అందరికీ పరిచయం ఉన్నటువంటి వ్యక్తిని. ఆంధ్రప్రదేశ్ టీచర్స్ ఫెడరేషన్ తరపున నేను క్రియాశీలకంగా అనేకమైనటువంటి ఉపాధ్యాయ ఉద్యమాల్లో పాల్గొన్నాను. అప్పటి నుంచి ప్రభుత్వ వ్యతిరేక విధానాల మీద, ప్రభుత్వ ఉద్యోగ వ్యతిరేక విధానాల మీద, ప్రజా వ్యతిరేక విధానాల మీద పోరాటాలు చేస్తూనే ఉన్న వస్తున్నాను. గత పది సంవత్సరాలుగా ఉద్యోగ వ్యతిరేక ప్రభుత్వాలు ఈ రాష్ట్రాన్ని పరిపాలించాయి. ఐదు సంవత్సరాలు చంద్రబాబు నాయుడు గారు, గత ఐదు సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి గారు ఉద్యోగ వ్యతిరేక విధానాలనే అవలంబించారు. ఇప్పుడు వారిద్దరు కూడా కేంద్రంలో మోడీనే సమ వాళ్ళు సమర్థిస్తున్నారు. కనుక ఈ వేరే ఎన్డీ కూటమికి మీరు ఎన్డీఏకి కూటమికి వేసిన, అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారికి ఓటేసిన, మొత్తంగా కలిపి అది కార్పొరేట్ అనుకూలమైనటువంటి ఓటు, ప్రైవేటీకరణకి అనుకూలమైనటువంటి ఓటు, ఉద్యోగ వ్యతిరేకమైనటువంటి ఓటు. కనుక ఉద్యోగ వ్యతిరేకమైనటువంటి ఓటును మీరు వేయటానికి సిద్ధంగా ఉన్నారా? ఎందుకంటే ఈ ఈ ఇద్దరిలో ఎవరికేసినా, జగన్మోహన్ రెడ్డి గారికి వేసినా, చంద్రబాబు నాయుడు గారికి వేసినా, వాళ్ళు ఆ ప్రభుత్వాల మీద వచ్చినటువంటి వ్యతిరేకతని ప్రతి దశలోనూ ఉద్యోగస్తులపైకి నెట్టడానికి చూస్తుంటారు. ఉద్యోగాలను మొత్తం ప్రైవేటీకరించడానికి ప్రయత్నిస్తున్నారు. అవుట్సోర్సింగ్కి మొత్తంగా ఉద్యోగస్తుల విధులన్నింటినీ ఇచ్చేస్తున్నారు. గత పది సంవత్సరాలుగా మీరు చూశారు. చివరికి గత ఐదు సంవత్సరాల్లో జీతాలు కూడా లేని పరిస్థితిని మీరు ఎదుర్కొన్నారు. ఓపీఎస్ అన్నటువంటి దాన్ని రద్దు చేసి సిపిఎస్ని తీసుకొచ్చారు. ఈవేళ కేంద్రంలో కానీ రాష్ట్రంలో కానీ అధికారంలోకి వచ్చిన వెంటనే ఓపీఎస్ని అమలు చేస్తామని కాంగ్రెస్ మీకు హామీ ఇచ్చింది. కాంగ్రెస్ ఏ మాట అంటే దాన్ని నిలబెట్టుకుంటుంది. ఈవేళ కాంగ్రెస్ అధికారంలో ఉన్నటువంటి రాష్ట్రాల్లో ఇచ్చిన హామీలన్నీ నిలబెట్టుకుంది. కనుక దయచేసి కాంగ్రెస్ని బలపరచండి. ఈ సందర్భంగా మీకు ఒక్క సూక్తిని తెలియజేస్తున్నాను. ప్రముఖ జర్మన్ తత్వవేత్త ముల్లర్ అన్నటువంటి సూక్తిది. వారు ముందుగా సోషలిస్టుల కోసం వచ్చారు. అయితే నేను సోషలిస్టును కాదు కనుక ఊరుకున్నాను. తర్వాత వాళ్ళు కార్మిక సంఘ నాయకుల కోసం వచ్చారు. నేను కార్మిక సంఘ నాయకుడిని కాదు, అందుకనే ఊరుకున్నాను. తర్వాత వాళ్ళు యూదుల కోసం వచ్చారు. నేను యూదుణ్ణి కాదు, అందుకనే ఊరుకున్నాను. తర్వాత వాళ్ళు నా కోసం వచ్చారు.
నా కోసం మాట్లాడటానికి ఎవరూ లేరు అని ఆయన అన్నారు. జర్మనీ నాజీల నాజీ నియంతల గురించి ఆయన మాట్లాడుతూ, నేను ఇక్కడ మోడీ నియంతృత్వం గురించి, మోడీని బలపరిచే వారి నియంతృత్వం గురించి మీకు తెలియజేస్తున్నాను. దయచేసి మీకు ఆ పరిస్థితి రాకుండా కాంగ్రెస్ కాపాడుతుంది. కాంగ్రెస్ మిమ్మల్ని గుండెల్లో పెట్టుకొని చూసుకుంటుంది. ఈ దేశానికి స్వతంత్రం వచ్చినప్పటి నుంచి ఉద్యోగ వ్యవస్థని, ఉపాధ్యాయ వ్యవస్థని భద్రంగా దాచిపెట్టుకుని వారిని అభివృద్ధి చేసినటువంటి ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం. అంగన్వాడీ వర్కర్స్కి కానీ, మిగిలినటువంటి అనేకమైనటువంటి ఆశా వర్కర్లకు కానీ, ఉద్యోగస్తులకు కానీ అందరికీ నేను విన్నవిస్తున్నాను, హస్తం గుర్తుకు ఓటేయండి. ఇండియా కూటమి బలపరిచినటువంటి అభ్యర్థిని బలపరచండి. హస్తం గుర్తుపై ఓటేసి మీ పరమేశ్వరరావుని గెలిపించండి. దయచేసి మద్దతు ఇవ్వండి. బ్యాలెట్లో నాలుగో నెంబర్గా ఉన్నటువంటి నా గుర్తుపై, హస్తం గుర్తుపై పార్లమెంటు ఎంపీగా హస్తం గుర్తుపై ఓటేసి నన్ను గెలిపించవలసిందిగా మరీ మరీ మీ అందరికీ సవినయంగా కోరుతున్నాను. ధన్యవాదాలు.